ఈరోజే భాద్రపద శుక్రవారం. శుక్రవారం లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈరోజు ఈ కథను వింటే చాలు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అనగనగా ఒకసారి విదర్భ రాజ్యంలో శివరాజు అనే మహారాజు ఉండేవాడు. ఆయనకు పెద్ద రాజ్యముంది, ధనం సంపదలు ఉన్నాయి, సైన్యం ఉంది. ఆయనకు ఒకే ఒక్క పెద్ద లోటు ఉండేది, అదే భక్తి. ఆ రాజు అహంకారంతో నిండి ఉండేవాడు. అతను ఎప్పుడూ ఇలా అనుకునేవాడు, నేను ధనవంతుణ్ణి, నాకు బంగారం, వజ్రాలు, సింహాసనం ఉన్నాయి, నాకు దైవం యొక్క అవసరం ఏమిటి అని గర్వంగా చెప్పుకునేవాడు. ప్రజలు దేవాలయాల్లో దీపాలు వెలిగిస్తే, పండుగలకి అలంకారాలు చేస్తే ఆయన వారిని చూసి ఎగతాళి చేసేవాడు. దేవుడు అనేవాడు మనిషి మనసు యొక్క సృష్టి, అసలు ధనం, శక్తి ఉన్నవాడే దేవుడు అని పలికేవాడు. ఈ విధంగా కాలం గడుస్తూ ఉంది. ఒకరోజు రాత్రి రాజు నిద్రలో ఉన్నప్పుడు దివ్యకాంతిలో లక్ష్మీదేవి ప్రత్యక్షమైంది. ఆమె కళ్ళల్లో కరుణ, ముఖంలో ప్రకాశం, చేతుల్లో పద్మాలు. ఆమె రాజుతో ఇలా పలికింది, రాజా, నువ్వు సంపద ఉన్నవాడివి, కానీ వినమ్రత లేనివాడివి. నీ అహంకారం నీ సంపదను నాశనం చేస్తుంది. సంపద శాశ్వతం కాదు, దానిని దైవభక్తితో వినియోగించినప్పుడే అది నిలుస్తుంది అని పలికింది అమ్మవారు. ఇక రాజు స్వప్నంలో అమ్మవారిని చూసి భయపడిపోయి లేచాడు. కాని ఉదయం అయ్యాక మళ్లీ గర్వంతో ఇలా అన్నాడు, స్వప్నం మాత్రమే కదా, నేను బలవంతుణ్ణి, నాకేం జరగదు అని పలికాడు. కొన్ని రోజుల్లోనే విచిత్ర సంఘటనలు జరగడం మొదలుపెట్టాయి. రాజభవనం లోపల నుండి బంగారం మాయమవుతుంది, ఖజానా ఖాళీ అవుతుంది, పంటలు ఎండిపోతున్నాయి, ప్రజలు పేదరికంలో నిండిపోయారు. దీంతో రాజు ఆశ్చర్యపోయాడు. ఇంత సంపద ఒక్కసారిగా ఎక్కడికి పోయింది అని విచారించాడు. దేశంలో ఉన్న మహామహా పండితుల్ని పిలిపించాడు. జరిగిన సంఘటనలు వివరించి పరిష్కారం చూపమన్నాడు. కాని ఏ ఒక్కరూ కూడా పరిష్కారం చూపలేకపోయారు. ఇంతలో ఒక వృద్ధ పండితుడు రాజసభకు విచ్చేశాడు. అతను రాజుకు నమస్కారం చేసి ఇలా అన్నాడు, మహారాజా, జరిగిందంతా కూడా నీ అహంకార ఫలితమే. సంపద అనేది శాశ్వతం కాదు, అది లక్ష్మీదేవి అనుగ్రహం వల్లే వస్తుంది. ఆమెకు పూజ లేకుండా సంపద నిలవదు అన్నాడు పండితుడు. అప్పుడు రాజు తన తప్పు తెలుసుకున్నాడు. అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు మహారాజుతో ఇలా పలికాడు, మహారాజా, మీ తప్పు మీరు తెలుసుకున్నారు. నవరాత్రులు ఎలాగూ సమీపిస్తున్నాయి కదా, ఆ 9 రోజులు ఉపవాసం ఉండండి, అమ్మను శ్రద్ధగా పూజించండి. ఆ అమ్మ అనుగ్రహంతో మీకు అన్నీ చేకూరతాయి అని వృద్ధ పండితుడు సలహా ఇచ్చాడు. నవరాత్రులు రానే వచ్చాయి.
రాజు ఆ 9 రోజులు ఉపవాసం చేసి అమ్మవారిని శ్రద్ధగా పూజించాడు. భవనమంతా శుభ్రం చేయించి మామిడి తోరణాలు కట్టించాడు. దీపాలు వెలిగించాడు. ప్రతిరోజు మహాలక్ష్మీదేవి యొక్క అష్టోత్తర శతనామాలు జపించాడు. ప్రజలందరినీ ఆహ్వానించి అన్నదానం చేయించాడు. అవసరంలో ఉన్నవారికి వస్త్రాలు, ధనం ఇచ్చాడు. అలా ఆయన ఎంతో శ్రద్ధతో 9 రోజులు పూజ చేశాడు. ఇక 9వ రోజు రాత్రి లక్ష్మీదేవి ప్రత్యక్షమై ఇలా పలికింది. మహారాజా, నువ్వు నీ అహంకారం వదిలి భక్తి మార్గాన్ని ఎంచుకున్నావు. ఇక నీ రాజ్యం మళ్లీ సంపదతో నిండిపోతుంది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, సంపద శాశ్వతం కాదు. దాన్ని సత్కార్యాలకు ఉపయోగించినప్పుడే అది నిలుస్తుంది అని అమ్మవారు పలికింది. ఆ మాటలు ముగిసిన వెంటనే రాజ్యం మళ్లీ కలకల్లాడింది. పంటలు పండాయి, ఖజానా నిండిపోయింది. ప్రజలందరికీ ఆనందం కలిగింది. రాజు అప్పట్నుంచి గర్వాన్ని వదిలి వినమ్రతతో అమ్మవారిని పూజించేవాడు. తన రాజ్యంలోని ప్రజలను కన్న బిడ్డల్లా చూసుకున్నాడు. కాబట్టి సంపద అనేది శాశ్వతం కాదు, అది లక్ష్మీదేవి కృప. అహంకారం సంపదను నాశనం చేస్తుంది. భక్తి, వినమ్రత, సత్కార్యాలు చేసినప్పుడు లక్ష్మీదేవి కరుణ ఎప్పటికీ ఉంటుంది. పూర్వకాలంలో ఒక మహానగరంలో సత్యనారాయణుడు అనే ఒక ధనిక వాణిజ్యుడు ఉండేవాడు. ఆయనకు చాలా సంపద, గోదాములు, నౌకలు, బంగారం ఉండేవి. కానీ ఆయన ఎప్పుడూ పేదవారికి సహాయం చేసేవాడు కాదు. ఆయనకు భార్య ఉంది. ఆమె పేరు సావిత్రి. ఆమె భక్తి పరాయణురాలు. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి దీపారాధన చేసేది. భర్త ఎంత నిర్లక్ష్యం చూపినా ఆమె భక్తిని వదల్లేదు. ఒకరోజు రాత్రి సావిత్రి నిద్రలో ఉన్నప్పుడు లక్ష్మీదేవి స్వప్నంలో ప్రత్యక్షమైంది. ఆమె మృదువుగా ఇలా చెప్పింది. ఓ సావిత్రి, నీ భర్త ధనం మీద గర్వం పెంచుకున్నాడు. కానీ ధర్మం చేయడం మానేశాడు. ధనం ధర్మం కోసం ఉపయోగించినప్పుడే నిలుస్తుంది, లేకపోతే అది గాలిలో కలిసిపోతుంది అని పలికింది అమ్మవారు. దీంతో సావిత్రి నిద్రలోంచి భయపడి లేచింది. జరిగిన విషయాన్ని భర్తకు తెలియచేసింది. కాని భర్త ఆమె చెప్పిందంతా విని నవ్వి ఇలా అన్నాడు. సావిత్రి, నీకు వచ్చింది కేవలం కల మాత్రమే. నా దగ్గర బంగారు కొండలు ఉన్నాయి, అవి ఎక్కడికి పోతాయి అని చెప్పాడు భార్యకు. ఇలా జరిగిన కొన్ని రోజులు గడవకముందే ఒక పెద్ద తుఫాను వచ్చింది. ఆ ధనిక వాణిజ్యుడి యొక్క వాణిజ్య నౌకలు సముద్రంలో మునిగిపోయాయి. గోదాములు మంటల్లో దగ్ధమైపోయాయి. శక్తివంతుడైన ఆ వాణిజ్యుడు ఒక్కసారిగా పేదవాడయ్యాడు. ప్రజలు కూడా ఆయనపై తిరుగుబాటు చేశారు. ఇతను ఎప్పుడూ మనకు సహాయం చెయ్యలేదు, ఇప్పుడు దైవ శాపం పడింది అని అందరూ మాట్లాడుకున్నారు.
ఇటువంటి పరిస్థితిలో సావిత్రి మాత్రం తల్లిదండ్రుల ఇంటికి వెళ్లకుండా తన భర్తతోనే ఉండిపోయింది. ఆమె ఇలా పలికింది: ధనం పోయినా భయపడకు, లక్ష్మీదేవి కృప ఉంటే అన్నీ తిరిగి వస్తాయి. మనం భక్తితో అమ్మవారిని ప్రార్థిద్దాం అని పలికింది. ఆమె ప్రతి శుక్రవారం లక్ష్మీ పూజ చేసింది. నవరాత్రుల్లో అన్నదానం చేసింది. ఎవరి దగ్గరైనా బతిమాలాడినా ఆమె పూజలకు పూలు, దీపాలు సంపాదించి అమ్మవారిని ఆరాధించేది. ఇక అమ్మవారు ప్రత్యక్షమైంది. సావిత్రిని ఇలా ఆశీర్వదించింది. అమ్మా సావిత్రి, నువ్వు నిజమైన భక్తురాలివి. నువ్వు నీ భర్తను కూడా ధర్మ మార్గంలో నడిపిస్తావు. ఇక మీదట మీ ఇంటి సంపద ఎప్పటికీ తగ్గదు. కానీ గుర్తుపెట్టుకో, ధనాన్ని సత్కార్యాలకు వినియోగించాలి అని పలికింది. అది విన్న ఆమె భర్త కూడా తన అహంకారాన్ని వదిలి లక్ష్మీదేవికి నమస్కారం చేశాడు. తరువాత అతను మళ్లీ వ్యాపారం మొదలుపెట్టి సంపదను సంపాదించాడు. ఈసారి పేదలకు అన్నదానం చేశాడు. దేవాలయాలకు సహాయం చేశాడు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. వైకుంఠంలో విష్ణుమూర్తి దగ్గర ఇద్దరు ద్వారపాలకులు ఉంటారు. వారి పేర్లు జయుడు, విజయుడు. ఇద్దరూ విష్ణు భక్తులే. ఒకరోజు సనక సనందనాదులు విష్ణు దర్శనం కోసం వైకుంఠానికి విచ్చేశారు. సనక సనందనాదులు మహామునులు, బ్రహ్మ మానస పుత్రులు, అసాధారణ మహిమలు గల మహనీయులు. సకల జగత్తు వారికి ఈశ్వరమయంగానే కనిపిస్తుంది. వారికి ఎక్కడా ఎలాంటి అడ్డు అదుపు లేదు, ఉండదు. వారెప్పుడూ 5 ఏళ్ల ప్రాయంలోనే ఉంటారు. నగ్నంగా ఉంటారు, బాలురిలా కనిపిస్తారు. వైకుంఠంలో ప్రవేశించిన సనక సనందనాదులు 6 ద్వారాలు దాటారు. ఇక 7వ ద్వారం దగ్గరకు చేరుకున్నారు. అక్కడే జయా విజయులు కాపలాగా ఉన్నారు. లక్ష్మీదేవి విష్ణుమూర్తుల కేళీ మందిరమే 7వ ద్వారం. ఆ ద్వారం దాటాలి అంటే జయా విజయుల అనుమతి తీసుకోవాల్సిందే. అయితే సనక సనందనాదులకు ఒకరి అనుమతితో పనిలేదు. బ్రహ్మస్వరూపులు వారు 7వ ద్వారం దాటబోతూ ఉండగా జయా విజయులు వారిని అడ్డగించడమే కాక మదాంధులై ఆ మహామునుల్ని నిందావాక్యాలతో అవమానించారు. చిన్న పుల్లలు దిగంబరులై ఉన్నారు. ఇంకో మాటగా చెప్పాలంటే పిచ్చి వాళ్ళలా కనిపిస్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నారు? ఇది వైకుంఠం, 7వ ద్వారం. ఏకాంత మందిరంలోని శ్రీవారిని దర్శించాలంటే మా అనుమతి కావాలి. మీరు తీసుకున్నారా? లేదు. లేనప్పుడు ఎలా లోపలికి వెళ్ళగలరు? వెళ్ళండి, వెనక్కి వెళ్ళిపోండి ముందు ఇక్కడి నుంచి అని పలికారు జయా విజయులు. ఇక సనక సనందనాదులు నిలబడిపోయారు. ఒకరినొకరు చూసుకుని జయా విజయుల్ని చూసి ఆగ్రహం చెంది ఇలా అన్నారు: ఓ జయా విజయులారా, మమ్మల్ని ఎవరని అనుకుంటున్నారు? మేము సనక సనందనాదులం, విష్ణు భక్తులం. ఆ శ్రీహరిని దర్శించడానికి మాకు ఒకరి అనుమతి అవసరమే లేదు. నిష్కాములమైన మేము శ్రీవారిని సేవించేందుకు వెళ్తుంటే మీరు మమ్మల్నే అడ్డుకుంటారా? దుర్మాత్ములు మీరు. ఇక్కడి పుణ్యలోకంలో ఉండడానికి మీరు అనర్హులు. మీ పాపానికి భూలోకమే సరైనది. వెళ్ళి భూలోకంలో పుట్టండి అని శపించారు. ఆ శాపానికి జయా విజయులు భయకంపితులై మునుల కాళ్ల మీద పడి తమని కాపాడమని వేడుకున్నారు. మహామునులారా, మీ పుటల తప్పుగా ప్రవర్తించాం. మా అజ్ఞానాన్ని క్షమించండి. శ్రీహరికి దూరంగా మేము ఒక్క క్షణం కూడా ఉండలేం. కరుణించండి. మీ శాపానికి తిరుగులేదు. ఆ సంగతి మాకు తెలుసు. అందుకనే మా కోరిక మన్నించండి. మేము ఏ జన్మ ఎత్తినా ఎక్కడ ఉన్నా మాకు భగవద్భక్తి, భగవన్నామ స్మరణ ఉండేలా అనుగ్రహించండి. ఏకాంత మందిరంలో ఉన్న శ్రీహరికి ఇదంతా వేడుకగా అనిపించింది. నవ్వుకుని బయటకు వచ్చాడు. శ్రీహరిని చూస్తూనే సనక సనందనాదులు చేతులెత్తి నమస్కారం చేసి అనేక వేద మంత్రాలతో స్తుతించారు. ఇక శ్రీహరి సంతోషించి మునులను చూసిన తర్వాత జయా విజయులను చూసి తాను అంతా గ్రహించినట్లుగా చూపులతోనే వారికి తెలియచేశాడు. మునులతో శ్రీహరి ఇలా పలికాడు. మహామునులారా, ఈ జయా విజయులు మీ పట్ల క్షమించరాని నేరమే చేశారు. వారు శిక్షార్హులే. సేవకులు చేసిన అపకారాలు, అపచారాలు అన్నీ ప్రభువుకే చెందుతాయి. ఈ కారణంగా నేను కూడా మీ పట్ల తప్పుగా ప్రవర్తించినట్లే. అందుకే వేడుకుంటున్నాను, క్షమించండి. మునులు దైవ సమానులు. అందున నా భక్తులు నాకంటే అధికులు. మీ మాటలు పొల్లుపోవు. మీ శాపం ఫలించి తీరుతుంది అని శ్రీహరి పలకగా, అంతా నీ లీలా అని మునీశ్వరులు శ్రీహరిని మరొక్కసారి మనసారా చూసుకుని నమస్కరించి నిష్క్రమించారు. ఇక జయా విజయులు శ్రీహరి కాళ్లపై పడి అజ్ఞానంతో మునులను అవమానించాం. నీ సేవకులుగా నీకు మహోపచారం చేశాం. తప్పే అని ఒప్పుకుంటున్నాం. కానీ వారి శాపాన్ని మేము భరించలేము. నీకు దూరంగా జీవించలేము. కరుణించు మహాదేవా, కటాక్షించు అని వేడుకున్నారు. ఇక శ్రీహరి జయా విజయులను చూస్తూ, మునుల శాపం తిరుగులేనిది, అనుభవించి తీరాల్సిందే. పైగా లక్ష్మీదేవి కూడా మిమ్మల్ని శపించింది. జ్ఞాపకం తెచ్చుకోండి. ఒకరోజు నేను లక్ష్మీదేవి ప్రణయ కలహం కారణంగా విడిపోయాము. నేను నా ఏకాంత మందిరంలో అలిగి పడుకుని ఉన్నాను. నా అలక తీర్చేందుకు లక్ష్మీదేవి మందిరంలోకి వస్తూ ఉంటే అప్పుడు కూడా మీరు ఆమెను అడ్డుకున్నారు. అప్పుడు ఆమె కూడా మిమ్మల్ని శపించింది. మునుల శాపం, లక్ష్మీదేవి శాపం ఫలించి తీరాల్సిందే, తప్పదు అన్నాడు ఆ శ్రీహరి.
దీంతో జయా విజయులు వెక్కి వెక్కి ఏడుస్తూ శ్రీహరిని పరిపరి విధాలా వేడుకున్నారు. అప్పుడు శ్రీహరి వారిని చూసి జాలిపడి ఇలా అన్నాడు. దిగులు పడకండి. భూలోకంలో మీరు రాక్షసులై జన్మించి నాకు బద్ధ శత్రువులుగా మారి దేవ బ్రాహ్మణులకు అపకారం చేస్తూ జీవిస్తారు. ఆఖరికి నా చేతుల్లోనే మరణిస్తారు. 3 జన్మల తర్వాత మళ్లీ మీకు వైకుంఠ ప్రవేశం ఉంటుంది. స్నేహంతో కానీ శత్రుత్వంతో కానీ నిరంతరం నన్నే స్మరించే వారికే నా సాయుధ్యం లభించకుండా ఉండదు. విరోధం కారణంగా మీరెల్లప్పుడూ నన్నే స్మరిస్తూ ఉంటారు. అనుక్షణం నన్నే ద్వేషిస్తూ ఉంటారు. ఆ కారణంగా మీరు నన్ను ఎడబాసి ఉన్నట్లే ఉండదు. శీఘ్రకాలంలో మీరు నన్ను చేరేందుకు ఇదే సరైన మార్గమని శ్రీహరి జయా విజయుల్ని ఓదార్చాడు. అలా జయా విజయులు అటు సనక సనందాదుల శాపానికి, ఇటు శ్రీ లక్ష్మీదేవి శాపానికి గురయ్యారు. లక్ష్మీదేవి ఐశ్వర్యానికి దేవత, జ్యేష్ఠాదేవి దారిద్ర దేవత. ఒకసారి వీరిద్దరికి ఒక చిన్న అనుమానం వచ్చింది. ఆ అనుమానం ఏంటి అంటే తమలో ఎవరు చాలా అందంగా ఉన్నారని. ఈ విషయమై వీరిద్దరూ వాదించుకుంటూ ఉండగా వారికి ఎదురుగా ఒక వ్యాపారి వస్తూ కనిపించాడు. ఇక వాదించడం ఆపి ఆ వ్యాపారిని అడిగి నిజం తెలుసుకోవాలి అనుకున్నారు లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవులు. అలా అనుకున్నదే తడవుగా జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవులు అతని ముందుకెళ్లి నిల్చున్నారు. తామిద్దరం ఎవరమో కూడా అతనికి వివరించి చెప్పారు. ఐశ్వర్య దేవత, దారిద్ర దేవతలు ఇద్దరూ ప్రత్యక్షమై కనిపించి అలా అడిగేసరికి ఆ వ్యాపారికి నోట మాట రాలేదు. ఇద్దరూ ఒకేసారి కనిపించినందుకు సంతోషించాలో బాధపడాలో కూడా అతనికి అర్థం కాలేదు. ఏదైతే అది అయిందని మనసుకు సర్ది చెప్పుకున్న ఆ వ్యాపారి ఆ దేవతలిద్దరికీ నమస్కారం చేశాడు. ఇంతకీ మీ ఇద్దరికీ వచ్చిన సందేహం ఏంటో చెప్పండి అన్నాడు ఆ వ్యాపారి. అప్పుడు జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవులు తమకు వచ్చిన సందేహాన్ని చెప్పి ఎవరు అందంగా ఉన్నారో చెప్పమని అడిగారు. అంతే, విషయం విన్న ఆ వ్యాపారి భయంతో వణికిపోయాడు. ఇద్దరిలోనూ లక్ష్మీదేవి అందమైనదని అతనికి తెలుసు. అయితే నిజాన్ని చెబితే జ్యేష్ఠాదేవికి కోపం వస్తుంది. ఆమెకు కోపం వస్తే తన్ని ఇంకా పేదవాడిని చేస్తుందని తెలుసు. ఇంకా లక్ష్మీదేవి అందంగా లేదని చెబితే ఆమెకు కోపం వచ్చి తనకున్న ఈ మాత్రం సంపదన్ని కూడా లేకుండా చేసేస్తుంది. ఏం చేసేది భగవంతుడా అంటూ తలపట్టుకున్నాడు ఆ వ్యాపారి. ఇంతలో ఆ వ్యాపారికి ఒక మెరుపులాంటి ఆలోచన వచ్చింది. వెంటనే ఆ వ్యాపారి జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవుల వంక చూసి వారిద్దరికీ నమస్కారం చేస్తూ ఇలా సమాధానం చెప్పాడు. అమ్మా ఓ మహాలక్ష్మి, నువ్వు ఇంట్లోకి వస్తున్నప్పుడు నీ అంత అందమైన స్త్రీ భూలోకంలో కాని స్వర్గలోకంలో కాని ఎవరూ ఉండరు అన్నాడు.
అలాగే జ్యేష్ఠాదేవి వైపు చూసి, అమ్మా ఓ జ్యేష్ఠాదేవి, నువ్వు ఇంటి నుంచి బయటకు వెళ్తుంటే నీ అందం సొగసు వర్ణించేందుకు మాటలు చాలవు. ఆ సమయంలో నీ అందాన్ని ఎవరితోనూ పోల్చలేము అని వ్యాపారి సమాధానం చెప్పాడు. ఆ వ్యాపారి ఎవరి మనసులను నొప్పించని విధంగా చెప్పిన తీరు జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవులను సంతృప్తిపరిచింది. అతడు ఇద్దరిని విజేతలుగా నిర్ణయించాడని వారిద్దరూ అర్థం చేసుకున్నారు. దాంతో ఇద్దరు అతడి నిర్ణయానికి సంతోషపడుతూ అక్కడి నుంచి మాయమయ్యారు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవులు ఎవరికి వారు విజేతలమని అనుకుంటూ వెళ్లారే కాని నిజానికి నిజమైన విజేత ఆ వ్యాపారే. ఎందుకంటే అతడు ఐశ్వర్య దేవత అయిన లక్ష్మీదేవి అభిమానాన్ని పొందడమే కాక లక్ష్మీదేవికి బద్ధ శత్రువైన జ్యేష్ఠాదేవిని సైతం సంతృప్తిపరిచాడు. కాబట్టి నిజమైన విజేత ఆ వ్యాపారే. పూర్వకాలంలో సూర్యవంశంలో ఇక్ష్వాకుడు అనే రాజునకు శర్యాతి అనే సోదరుడున్నాడు. శర్యాతి కుమార్తె సుకన్య. సుకన్యను ఆ రాజు చ్యవనుడు అనే మహర్షికిచ్చి వివాహం చేశాడు. చ్యవన మహర్షి వృద్ధుడు, అంధుడు. అలాంటి వాడికి శర్యాతి మహారాజు తన కుమార్తెనిచ్చి పెళ్లి చేయవలసిన అవసరం ఎందుకు కలిగింది అని జనమేజయుడు సందేహాన్ని వ్యక్తం చేయగా వ్యాసమహర్షి సుకన్య వృత్తాంతాన్ని ఇలా వివరించడం మొదలుపెట్టాడు. శర్యాతి మహారాజుకు సహస్రాధికంగా ప్రియురాళ్లు ఉన్నారు. అయినా పట్టపురాణులు నలుగురు ప్రధానమైన వారు. వారిలో ఒక రాణికి కలిగిన కుమార్తె సుకన్య. శర్యాతి పాలించే నగరానికి సమీపంలోని ఒక సరస్సు ఉంది. ఆ సరస్సు నిర్మలమైన నీటితో నిండి హంసలకు చక్రవాకాలకు నిలయమై పద్మాలలోని మకరంద రసాన్ని ఆస్వాదిస్తూ జుంకారం చేసే తుమ్మెదల గుంపుతో ప్రకాశించేది. భృగువంశంలో పుట్టిన చ్యవన మహర్షి ఆ సరోవర తీరంలో తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఏకాంత ప్రదేశంలో మౌన వ్రతాన్ని పాటిస్తూ నిద్రాహారాలు మాని ఇంద్రియ నిగ్రహం కలిగి అతను తపస్సు కొనసాగించాడు. అతనిపై పుట్ట పెరిగిపోయింది. శర్యాతి మహారాజు కుమార్తె చ్యవనుడి తపోవన ప్రాంతానికి చెలికత్తెలతో కలిసి విహారానికి వెళ్ళింది. కొంతసేపు సరస్సులో క్రీడించి మరికొంతకాలం ఉద్యానవనంలో విహరిస్తూ చ్యవనుడు తపస్సు చేస్తున్న పుట్టను చేరుకుంది. ఆ పుట్ట లోపల నుంచి దివ్యకాంతితో ప్రకాశించి రెండు జ్యోతులు సుకన్యకు కనిపించాయి. దాంతో సుకన్య ఆశ్చర్యపడి బాల్య సహజమైన చపల స్వభావంతో ఒక ముళ్ళుతో ఆ జ్యోతుని పొడవబోయింది.
ఇక పుట్ట లోపల నుంచి వలదు వలదు అనే శబ్దం వినిపించింది. అయినా సుకన్య ఆ మాటలను లెక్క చేయకుండా చాపల్యంతో ఆ జ్యోతుల్లో పొడిచింది. ఆ ముళ్ళు పుట్టలోపలి చ్యవన మహర్షి నేత్రాలకు గుచ్చుకుని ఆయనకు బాధ కలిగించింది. శాంత స్వభావుడైన ఆ మహర్షి బాధను అనుభవిస్తూ కూడా చలించకుండా తపస్సు కొనసాగించాడు. చ్యవన మహర్షికి జరిగిన అపరాధ ఫలితంగా పట్టణంలో ఉన్న రాజుకు, మంత్రులకు, సైనికులకు శరీర ద్వారాలన్నీ బంధించబడి భరించరాని బాధ కలిగింది. అప్పుడు ఆ రాజు తమకు ఆకస్మికంగా ఈ బాధ కలగడానికి కారణం ఏమిటా అని ఆలోచనలో పడ్డాడు. తపోదీక్షలో ఉన్న చ్యవన మహర్షికి అజ్ఞానంతో ఎవరైనా అపచారం చేస్తే తత్ఫలితంగా మనకు ఈ బాధ కలిగి ఉండవచ్చు. కనుక చ్యవన మహర్షికి ఎవరైనా అపరాధం తలపెట్టారేమో చూసి రమ్మని తన మంత్రులను పంపించాడు రాజు. ఈ వార్త క్రమంగా సుకన్య చెవికి సోకింది. ఆమె తన తండ్రిని సమీపించి చాపల్యంతో తాను చేసిన అకృత్యాన్ని తండ్రికి నివేదించింది. వెంటనే శర్యాతి మహారాజు మంత్రి పురోహితులను వెంటపెట్టుకుని తపోవనానికి వచ్చి మహర్షి పాదాలపై పడి తమ కుమార్తె చేసిన అపరాధాన్ని క్షమించవలసిందిగా ప్రార్థించాడు. అప్పుడు చ్యవనుడు జరిగింది తెలుసుకుని తనకు మహారాజుపై కాని రాజకుమార్తెపై కాని కోపం లేదని, తనకు అపచారం కలిగినందుకు మహారాజు అతని పరివారం బాధపడ్డం దేవీ మహిమ వల్ల జరిగి ఉంటుందని వివరించాడు. వృద్ధుడైన తాను ఇప్పుడు అంధుడు కూడా అయినందువల్ల తనకు పరిచర్యలు చేయడానికి రాజకుమార్తెను తనకిచ్చి వివాహం చేస్తే కష్టాలు తొలగిపోతాయని వివరించాడు చ్యవన మహర్షి. ఇక శర్యాతి మహారాజు తన కన్న బిడ్డను వృద్ధుడు అంధుడు అయిన మహర్షికిచ్చి వివాహం చేయడానికి మనస్కరించక బాధపడుతున్నాడు. ఈ సంగతి తెలిసిన సుకన్య తనకు తానే ఆ మహర్షిని వివాహం చేసుకోవడానికి సుముఖతను వ్యక్తం చేసి తండ్రిని ఒప్పించింది. ఇక గత్యంతరం లేక ఆ రాజు చ్యవన మహర్షికి సుకన్యను ఇచ్చి వివాహం జరిపించాడు. సుకన్య పతిసేవా పరాయణురాలై కాలాన్ని గడపసాగింది. వశిష్ఠుడికి అరుంధతి వలె, అత్రి మహర్షికి అనసూయ వలె నిరంతరం భర్తను కనిపెట్టుకుని ఉంటూ వేళకు అన్నపానాదులు అమర్చుతూ ప్రియోక్తులతో అతని మనస్సును అలరిస్తూ దేవతలు సైతం మెచ్చుకునే విధంగా పతిభక్తి కలిగి అన్ని విధాలా అతనికి అనుకూలవతి అయి ప్రవర్తించసాగింది సుకన్య. ఇలా ఉండగా ఒకనాడు ఆమె పాతివ్రత్యాన్ని పరీక్షించాలని అశ్వినీ దేవతలు భూమికి దిగివచ్చారు.
అప్పుడు అశ్వినీ దేవతలు సుకన్యను సమీపించి, నీవు ఎవరు? నీ తండ్రి ఎవరు? చూడగా నీవు రాజకుమార్తెవలే కనిపిస్తున్నావు. ఏ పరివారమూ లేకుండా ఒంటరిగా ఈ సరస్సులో స్నానానికి వచ్చావేమిటి? అసలు నీ భర్త ఎవరు? దివ్య శోభతో లక్ష్మీదేవి వలె ప్రకాశిస్తున్న నిన్ను చేపట్టిన నీ భర్త ఎంతో భాగ్యవంతుడు కదా. అతని అదృష్టాన్ని మేము ఏమని ప్రశంసించగలం? నీవు తిరుగాడుతున్న ఈ భూమి దేవలోకం వలె పవిత్రమై అలరారుతుంది. నీ వృత్తాంతాన్ని మాకు తెలియచేయి అని అడిగారు. ఇక సుకన్య తన వృత్తాంతాన్నంతా వివరించి తమ ఆశ్రమానికి వచ్చి తమ ఆతిథ్యం స్వీకరించవలసిందిగా, తన భర్తను సందర్శించవలసిందిగా భక్తి వినయ సౌశీల్య గుణాలతో ఆహ్వానించింది. ఆమె వృత్తాంతాన్ని విన్న అశ్వినీ దేవతలు ఇలా పలికారు. వృద్ధునకు నీ తండ్రి నిన్ను ఎలా సమర్పించగలిగాడో మాకు అర్థం కావడం లేదు. నిన్ను చూస్తుంటే జాలి కలుగుతుంది. అడవి కాచిన వెన్నెల వలె నీ జీవితం నిరర్ధకమైపోతుంది. సుఖింపదగిన దశలో ఇలా ఆశ్రమవాస క్లేశాలతో కాలాన్ని గడుపుతున్నావు. మా ఇద్దరిలో ఒకరిని వరించు, దివ్య భోగాలతో సుఖంగా ఉండగలవు అని ఆమెను ప్రలోభ పెట్టారు అశ్వినీ దేవతలు. ఆ మాటలు వినలేక సుకన్య తన చెవులు మూసుకుంది. భర్తను మనసులో తలుచుకుంది. కశ్యప వంశంలో జన్మించిన దేవతలైన మీరు నాతో ఇలా మాట్లాడడం భావ్యం కాదు. ఇది ధర్మ విరుద్ధం. మీరు వచ్చిన దారినే వెళ్ళిపోండి. లేని పక్షంలో ఇప్పుడే మిమ్మల్ని శపించగలను. తపోధనుడైన చ్యవన మహర్షికి అర్ధాంగిని నేను అని ఆవేశపడింది. సుకన్య ఇలా కోపంతో అశ్వినీ దేవతలను శపించబోగా వారు ఇలా పలికారు. ఓ నారీమణి, శాంతించు. నీ పతిభక్తికి సంతోషంగా ఉంది. నీ భర్తను యువకుడిగా, రూప సంపన్నుడిగా, నేత్రవంతుడిగా చేస్తాము. నీ భర్తకు తెలియచేయి అని పలికారు. ఇక సుకన్య భర్తతో విషయమంతా వివరించింది. చ్యవన మహర్షి అందుకు ఆనందంతో అంగీకరించాడు. ఇక అశ్వినీ దేవతలు చ్యవనుణ్ణి తమతో పాటు అక్కడున్న సరస్సులో స్నానం చేయవలసిందిగా సూచించారు. అశ్వినీ దేవతలతో పాటు మహర్షి కూడా సరస్సులో దిగాడు. సమాన రూప యవ్వన లావణ్య విలాసం కల ముగ్గురు తేజోమూర్తులు ఒకేసారిగా సరస్సు నుంచి బయటకు వచ్చారు. వారిని చూసి సుకన్య దేవతలు తన్ను ఇంకా పరీక్షిస్తున్నారని గ్రహించింది. జగన్మాత అనుగ్రహంతో మాత్రమే తాను ఈ కష్టం నుంచి గట్టెక్కగలనని భావించింది. జగన్మాత, ఈ ఆపద నుంచి నీవే నన్ను ఆదుకోవాలి. త్రిమూర్తులకు తల్లివై, జీవులకు భుక్తి ముక్తి ప్రదాయినివై, ఆశ్రయించిన వారికి కొంగు బంగారమై, అనుగ్రహ స్వరూపినివై అలరారే దివ్య జనని, నా పతిని గుర్తించే శక్తిని అనుగ్రహించి నన్ను కృతార్థుల్ని చెయ్యవమ్మా అని ఆర్తితో ప్రార్థించింది. ఇక పరమేశ్వరి అనుగ్రహం చేత వెంటనే సుకన్య హృదయంలో ఒక విజ్ఞాన రేఖ తలుక్కుమన్నది. సుకన్య తన భర్తను గుర్తించగలిగింది. సుకన్య పాతివ్రత్యానికి సంతోషించిన అశ్వినీ దేవతలు నిజ రూపాలు ధరించి సుకన్య చ్యవనుల అతిథి సపర్యలు స్వీకరించి దేవలోకానికి తిరిగి వెళ్ళిపోయారు. యజ్ఞ సమయాల్లో సోమపానం చేసే అర్హతను చ్యవన మహర్షి అశ్వినీ దేవతలకు వరంగా అనుగ్రహించాడు. ఈ కథ చెప్పి వ్యాసుడు ఇలా పలికాడు. జనమేజయ, భక్తితో పరమేశ్వరుని ఆరాధించిన వారికి అసాధ్యమనేదే లేదు అని వివరించాడు వశిష్ఠుడు. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.